హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా శాండ్విచ్ అనేది మా బాబుకి స్కూల్ ఉన్నప్పుడైతే నేనైతే ప్రిపేర్ చేయను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ తినాలి అంటే సెవెన్కి అలాగా, అది విత్ చీజ్ ఎగ్ చాలా ఇబ్బంది అయిద్ది కదా, అందుకనేసి హాలిడే టైంలో మాత్రమే నేను ప్రిపేర్ చేస్తాను. ఇది శాండ్విచ్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. నేనైతే ఇవాళ సింపుల్ సింపుల్గానే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. Just onions, tomatoes and cheese slice అనేది యాడ్ చేసుకొని చేస్తున్నాను. ఇందులో మనము స్క్రాంబుల్డ్ ఎగ్ కానీ వెజిటేబుల్స్ అవి లీఫీ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. జస్ట్ నేనైతే ఇవాళ జస్ట్ సింపుల్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
తీసుకో నాన్న Nishu. Dharvi ఎక్కడుంది? నీ ఐస్ అంతా క్లోజ్ అయిపోయినాయా హెయిర్తో? చిన్ని తల్లి నాన్న, come come and sit here. Dharvi నాన్న, పికెబు నువ్వు చేసుకో, పికెబు డాడీకి కాదు. దార్వి బూబు పికెబు చెప్పు. బొమ్మ అబ్బా, వెనకాల గోడ చూడబ్బా.
Hey, Darby.
చెయ్యి పికెబు. పిస్తా ఉంది. దార్వి వన్, తర్వాత వన్, దార్వి వన్.
Extra two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, sixteen, seventeen, nine.
okay, అట్లా చెప్తారా పికెబు? మరి ఏది బొట్టు ఏది? One three.
Peekaboo, peekaboo, peekaboo.
ఎవరిక్కడ? ఎవరిది దార్వి? నువ్వు దార్వి, ఇది చింటూ.
అమ్మ సీ, అమ్మ సీటీ కదమ్మా.
దార్వి ఎవరిక్కడ? ఎవరది? ఏ ఏమైంది? హెయిరా? ఏంటి స్టిక్కర్ పోయిందిలే, నీ దగ్గర ఉందా? ఇవి మమ్మీ పెడుతుంది ఇవ్వు.
అమ్మ ఒకసారి
ఏంటి అలా చేస్తున్నావు?
A B C D.
D
ఏం చేస్తున్నావు బొమ్మ? డార్వి ఎందుకు అది ఓపెన్ అవ్వదు? ఇట్లా ఇవ్వు, మమ్మీకి ఇవ్వు. డార్వి అమ్మకి నానా. ఎందుకు నీకు అది? ఇలా ఇవ్వు. నిషు నీ బుక్.
అమ్మ ఎంతో పట్టాను కొన్ని గీతలు పడాయి.
దార్వి నువ్వు ఎంత అల్లరిదానివంటే రౌడీ. దార్వి ఏ చెప్పు, నువ్వు చెప్పు, బుక్ ఇస్తాను. ఏ చెప్పు, చెప్పవా? బెడ్ మీద కూడా గీక్తున్నావా ఇంకా? కొడతా. ఏ చెప్పు. వన్. ఏం చేస్తున్నా?
అమ్మ ఎలాగ కరెక్ట్ రాసాను చూడగానే ఇలా పెట్టుకొని రాసాను,
ఓకే, గుడ్ బాయ్.
కానీ కొంచెం
ఆ హెయిర్ పాపం నోస్ మీద పడుతుంది. చిటి తల్లి దా, డాలీ కంటే ఇంజెక్షన్ చేద్దురా. దార్వి డాలీకి ఇంజెక్షన్ చేయి.
అది పెన్సిల్ ఇంజక్షన్ కాదు,
దా పెన్సిల్తోనే వేయి, పెన్సిల్తోనే చెయ్యి, పెన్సిల్తో చెయ్యి, చెయ్యి ఇంజెక్షన్ చెయ్యి. అక్క లేదురా మమ్మీ, ఉందా నాన్న ఇంజెక్షన్? అది ఎందుకు వేస్తున్నావు? ట్యాగ్ ఎందుకు వేస్తున్నావు?
అది నా స్కూల్ ట్యాగ్, ఆఫీస్ ట్యాగ్
నీ ఆఫీస్ ట్యాగా?
కాదు, డాడీ ఆఫీస్ ట్యాగ్.
డార్వి డాలీకి ఇంజెక్షన్ చేయి నానా. ఇంజెక్షన్ ఎలా చేస్తారు చూపించు, మమ్మీకి చూపించు ఎలా వేస్తారు ఇంజెక్షను. ఒక్కటి అడిగింది చేయదు ఇది దొంగ పిల్ల.
అయ్యయ్యో, నేను తప్పు చేశాను.
Dharvi దీని పేరేంటి? డాలీ. చెప్పు. మమ్మీ పేరేంటి? సంధ్య. చెప్పు దార్వి. సంధ్య.
బ్యూటిఫుల్ కదా, బ్యూటిఫుల్.
ఈడ ఈడ ఈడ. వెయ్యడం ఎందుకు, తీయడం ఎందుకు రాక్షసి? మళ్ళీ నువ్వే తీయమంటావు కదా నాన్న. ఓకే దార్వి భరత్ చెప్పు. ఏమి ఇంకా ఇంకా నేను పెట్టాను, నాకు రాదు పో. ఓకే, నీకు పెట్టింటివన్నీ డాలీకి పెట్టాలా? ఓకే, కొడతా తీస్తే నేను పెట్టను మళ్ళీ. క్లీప్. నీ పేరేంటి? దార్వి. డాడీ పేరేంటి? భరత్. ఎక్కడున్నాడు? అన్న పేరేంటమ్మా? నిషు. దార్వి నిషు అను. దార్వి నిషు. దార్వి వస్తుంది చూడు నీ దగ్గరికి. మమ్మీ కొట్టిందంట. ఇప్పుడు నువ్వు కొట్టు, నా దగ్గరికి వస్తుంది, నువ్వు చూద్దాం. ఏ నువ్వు వద్దు గమ్మగుని నిషు. మా అడిగి మరీ కొట్టించుకుంటుందిరా దొంగ పిల్ల.
డాడీ ఇప్పుడు నువ్వు దార్విన్ కొట్టుగా చూద్దాం ఒకసారి.
కంప్లైంట్ చేస్తున్నావా? తాట తీస్తా. నేను కొట్టలేదు, ఏం లేదు అసలుకి. చూడు అమ్మో, ఏ నేను కొట్టానా నిన్ను?
చేతులు కట్టేస్తా. అమ్మ ఇండియాకి వెళ్ళిన తర్వాత గీత గీతకి దానికి కట్టేస్తారు కదా సరే.
No,
ఇప్పుడు నువ్వు కట్టు చూద్దాం. ఇలా కొట్టు కొట్టు.
no, no, don't sit.
తాత.
అదిగో నీ బుక్ పోయింది ఇక్కడ. పారే.
Book, book, Nishu.
అన్న పేరు చెప్పు నాన్న. దార్వి నిషు అని చెప్పు.
ఏ పేర్లో
నిషు నువ్వు చెప్పు నాన్న, నువ్వు అడుగు నిషు అని చెప్పమను.
నిషు అని చెప్పు దారువా.